Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనాలు. ఈ దినాన దేవుడు మనకిచ్చిన మాటను మనం చదువుకుందాం. 118వ కీర్తన 8, 9 వచనాలు నేను చదువుతున్నాను. మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాన మనతో దేవుడు సూటిగా ఈ చక్కని మాటను మనకిస్తున్నాడు. మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన పరిస్థితులను బట్టి కొన్నిసార్లు మనుషుల మీద ఆధారపడతాం, మనుషులను నమ్ముకుంటాం, మనుషుల మీద చేతులు చాపుతూ ఏదో సహాయం కొరకు వారి వైపు కొన్నిసార్లు చేతులు చాపుతుంటాం. అలాంటి పరిస్థితిలో ఒకవేళ నీ ఉన్నట్లయితే ఈ దినాన ఇక మీదట మనుషుల మీద ఆధారపడడం, స్నేహితుల మీద ఆధారపడడం, డబ్బు గల వారి మీద ఆధారపడటం, అధికారుల వైపు మీ చేతులు చాపడం మానివేసి మీరు ఆయనను ఆశ్రయించగలిగితే ఆయన ఎవరు అనంటే నిశ్చయముగా నీ అక్కర్లు తీర్చగలిగిన దేవుడు, నీ అవసరతలు తీర్చగలిగిన దేవుడు. ఇక మీదట మనుష్యులను నమ్ముట కంటే నమ్మడం మానేసి యెహోవా మీద ఆనుకోండి, ఆయన్నే నిన్ను ఆదుకొని నడిపించునుగాక. అంత మాత్రమే కాదు, రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ మీరు రాజులను నమ్ముకుంటున్నారా, అధికారులను నమ్ముకుంటున్నారా, ఆయన మీద నీవు ఆనుకోగలిగితే ఆయన్నే సమస్తము నీ కార్యములు నెరవేర్చి నీ కార్యములలో జయమును కలగచేసి నేను ఒక ఉన్నతమైన స్థితికి మార్చి ఎవ్వరు ఊహించని రీతిలో గొప్ప కార్యములు నా దేవుడు ఈ దినమున నీ జీవితంలో చెయ్యనుగాక. దేవుడి మాటను దీవించునుగాక. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన యేసు ప్రభువా, నీకు స్తోత్రం. ఈ దినాన మీరు మాకు ఇచ్చిన మాట కొరకై స్తోత్రం. అవును ప్రభువా, మనుషులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అవును, రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఈ దినము నుండి మనుషుల వైపు మా దృష్టి మల్లక, మనుషుల వైపు మా చేతులు మల్లక, మనుషుల వైపు మా మనసు మల్లక, నీ వైపే మేము దృష్టి ఉంచి నిన్ను నమ్ముకొని నీ మీద మేము ఆధారపడితే మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తారని ఇచ్చిన ఈ మాట కొరకై స్తోత్రం. ఇది మొదలుకొని మా సమస్తము మీ వైపే మేము ఆదుకునేటట్టుగా, మా వైపు మీరు దృష్టి నిలిపేటట్టుగా కృప చూపి కార్యాలు జరిగించమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.